నిబంధనలకు విరుద్ధంగా నడిపిస్తున్న కంకర క్రషర్ ని వెంటనే నిలిపివేయాలని ఎమ్మార్వోకు వినతి పత్రం. మండల కేంద్రమైన హత్నూర గ్రామ పరిధిలో ఉన్న మల్లన్న గుట్ట సర్వే నెంబర్ 116లోని ప్రభుత్వ భూమిలో అక్రమంగా కొనసాగిస్తున్న గణపతి కంకర క్రష్ 5 ఎకరాల విస్తీర్ణంలో మాత్రమే ఉండగా ఎలాంటి అనుమతులు లేకుండా ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా సుమారు 30 ఎకరాల వరకు రాత్రింబగలు తవ్వకాలను కొనసాగిస్తున్నారని, తక్షణమే కంకర క్రషర్ యాజమాన్యంపై చట్టపరమైన చర్యలు తీసుకుని వెంటనే నిలిపివేయాలని హత్నూర మరియు చుట్టుపక్కల గ్రామస్తులు మైనింగ్ ఏడీ రఘుబాబుకు గ్రామస్తులు వివరిస్తూ ఎమ్మార్వోకు వినతి పత్రాన్ని అందజేశారు. కార్యక్రమంలో హత్నూర తాజా మాజీ సర్పంచ్ వీరస్వామి గౌడ్, ఉప సర్పంచ్ సత్యవతి పెంటేష్, మాజీ సర్పంచ్ ఆకుల కృష్ణయ్య, గ్రామ అధ్యక్షులు నల్లోల పెంటయ్య, నరేంద్ర, రామే రూములు తదితరులు పాల్గొన్నారు.
ఇంత తీసి పంపిస్తారు. తర్వాత.
అంబేద్కర్ కాలేజ్ పక్కనే ఉంది.